బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితికి ప్రజాప్రతినిధుల మద్దతు లభిస్తోంది. ఈ మేరకు కన్వీనర్ కుప్పాల గిరిధర కుమార్ ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులను కలిసి వినతిపత్రాలు అందజేశారు. కన్వీనర్ కుప్పాల గిరిధర కుమార్ ఆధ్వర్యంలో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి నాయకులు మంగళవారం వివిధ రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులను కలిసి వినతిపత్రాలు అందజేశారు. తిరుమలకు వచ్చిన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిని కలిసి బాలాజీ రైల్వే డివిజన్ ఆవశ్యకత గురించి వివరించారు. ఈ సందర్భంగా వారు సానుకూలంగా స్పందించి తమ వంతు ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను కలిసి వినతిపత్రం అందజేశారు. సీఎం, డిప్యూటీ సీఎంల దృష్టికి తీసుకువెళ్లి బాలాజీ రైల్వే డివిజన్ సాధిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తిని, తిరుపతి ఎంపీ గురుమూర్తులను కలిసి వినతిపత్రాలు అందజేశారు. పార్టీలకు అతీతంగా అందరూ కలిసి తిరుపతి రైల్వే డివిజన్ సాధన కోసం తమ వంతు సహకారం అందజేస్తామని తెలియజేశారు. ఈ సమావేశంలో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి కన్వీనర్ కుప్పాల గిరిధర్ కుమార్, సభ్యులు ఎం వేణుగోపాల్ రెడ్డి, వైఎస్ బాబు, సూరినేని బుజ్జిబాబు నాయుడు, నీలేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.